ఆదివారం రోజు లవంగాలతో ఈ విధంగా చేస్తే చాలండి, కోటీశ్వరులు కావడం ఖాయం. కోటి రూపాయల సంపాదన కూడా మీ సొంతమవుతుంది. లవంగాలతో ఆదివారం తిథి రోజుని పరిహారం చేస్తే మీకు ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోవడం ఖాయమని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఏంటంటే లవంగాలతో ఇప్పుడు మనం చెప్పుకునే పోయే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. ఆ విధంగా చేయడం వల్ల అద్భుత ఫలితం వస్తుందండి. లవంగాలను నీళ్ళల్లో పడేసిన చాలా వరకు కూడా మీకు అదృష్టం కలుగుతుందండి. అసలు లవంగాలతో ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వీడియో మొత్తం మనం క్లియర్గా చూస్తేనే మీకు విషయం మొత్తం క్లియర్గా అర్థమవుతుందండి. రెండు లవంగాలను మనం పారే నీటిలో వేయాలండి. అక్కడ ఆ ప్రదేశంలో కనుక పడేస్తే అద్భుత ఫలితం వస్తుంది. లవంగాలు ఏంటంటే అనేక రకాల సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తాయి. డబ్బు సమస్యలే కానీ లేక ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బంది నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయండి. శాస్త్రాల ప్రకారం ఆదివారం తిథి రోజున లవంగాలతో పరిహారం చేసుకుంటే చాలా అద్భుత ఫలితం అనేది రావడం మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది అని పురాణ గాథల్లో చెప్పబడుతుంది. ఎందుకంటే మానవ జీవితంలో ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం. ఆ కష్టాల నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా లవంగాల పరిహారం ఆచరించాలి. ఇంట్లో ఉండే లవంగాలతో మనం ఈ చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే అద్భుత ఫలితం అనేది రావడం మనం చూస్తామండి. అది చూసి ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది. లవంగాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అని చెప్తారండి. సుగంధ ద్రవ్యాలలో ఒకటిగా భావించే ఈ లవంగాలతో పరిహారం కనుక చేస్తే ఆర్థికంగా మనకి బాగా కలిసి వస్తుందండి. ఏంటంటే మనం పూజ చేసుకుంటాం కదా, ఎప్పుడైనా సరే ఆదివారం కానీ మిగిలిన వారాలలో కానీ చక్కగా లవంగాలను మనం అమ్మవారి పటం ముందు పెట్టి పూజ చేసుకోవాలండి. రెండే రెండు లవంగాలు తీసుకోవాలి. కానీ అవి ఎక్కడా కూడా విరిగిపోకుండా, పువ్వు లేకోకుండా ఉండకుండా పువ్వు ఉండాలి, కంపల్సరీగా పువ్వు ఉండేలాగా పటం ముందు పెట్టుకుని పూజ చేసుకోవాలండి. అనంతరం మనం డబ్బు దాచే చోట ఉంచుకున్నట్లయితే మన పర్సులో కానీ జోబులో కానీ పెట్టుకుంటే ధనం రావడానికి అవకాశం ఉంటుందండి. అలానే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా ఆరోగ్యం బాగాలేక ఇబ్బంది పడతాం, అనారోగ్య సమస్యలతో బాధపడతాం. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉన్నప్పుడు కూడా మనం చేసే పనుల్లో ఆటంకాలు వస్తాయి, ఇబ్బందులు చాలా వరకు కూడా ఎదురవుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడడానికి ఏం చేయాలి అంటే లవంగాల పరిహారం ఆదివారం రోజు చేయాలండి. ఆదివా ఈ చేస్తే మంచి ఫలితం అనేది మనకు కలుగుతుంది. ఏంటంటే నైట్ నిద్రపోతాం కదా, ఆదివారం రోజు నైట్ నిద్రపోయేటప్పుడు ఈ పని చేయాలండి. దీనికంటూ నియమనిష్టలు ఏమీ ఉండవు. కానీ లవంగాలు తీసుకుని కనుక ఈ పరిహారం కనుక చేసినట్లయితే ఇరవై నాలుగు గంటల్లో మనకు అదృష్టం పడుతుందని చెప్పవచ్చు. అనారోగ్య సమస్యలు ఏవైనా ఇబ్బందులు ఉంటే ఆ వాటి నుంచి మనం బయటపడతాం. బయటకు రావడానికి కూడా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఆదివారం రోజు మర్చిపోకుండా ఇది ఆచరించండి. మీరేం చేయాలి అంటే చక్కగా ఆదివారం తిథి రోజున రెండు లవంగాలు తీసుకోండి.
పువ్వు లేని లవంగంతో మాత్రం పరిహారం చేయకూడదు. పువ్వు ఉండే లవంగాన్ని చేసుకోవాలి. మనకి పువ్వులు ఉంటే కొన్ని పువ్వులు ఉంటాయి, కొన్నిటికి మూడు పువ్వులు చక్కగా ఉండే వాటిని రెండింటిని తీసుకోవాలి.
అలాగైతే మళ్ళీ రూపం
చక్కగా మంచిగా ప్రశాంతంగా కూర్చుని పడుకునేటప్పుడు కూర్చొని ఎడమ చేతిలో పట్టుకుని లవంగాలతో సంకల్పం చెప్పుకోవాలి. మీకు చెడు కలలు వస్తున్నాయా, మీకు చిన్న చిన్న డబ్బులతో ఇబ్బంది పడుతున్నా, డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అవి తగ్గట్లేదు అనుకోండి, ఈ లవంగాల పరిహారం అనేది చేసుకోవాలి. ఏం చేయాలి అంటే నైట్ పడుకోబోయే ముందు ఎడం చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి, చెడు కలలు తీరిపోవాలి అని చెప్పి చేసుకోవాలండి. ఆ విధంగా చేస్తే దుండు కింద పెట్టుకోవాలండి. తర్వాత పెట్టుకుంది దుండు. దీనికంటూ పెద్దగా పూజా కార్యక్రమాలు, విధి విధానాలు ఆచరించాలని ఏమీ లేదు. చిన్న పరిహారం, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందండి. ఈ విధంగా పెట్టి పడుకున్న పడుకున్న తర్వాత ఉదయం లెగిస్తారు కదా, లేచిన తర్వాత ఆ లవంగాలను ఏంటంటే దగ్గరగా పారే నీరు ఏదంటే చెరువులు, గుంటలు, కాలువలు ఏమైనా మనం మార్గంలో ఉంటాయి కదా, అక్కడ ఆ లవంగాలను అటు నీటిలో వదిలేసేయండి. అలా చేయడం వల్ల ఏంటంటే అద్భుత ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారండి. ఇరవై నాలుగు గంటల్లోనే మీరు మంచి మార్పును గమనిస్తారు, ఫలితం చూడగలుగుతారు. ఇలా చేసినట్లయితే, ఆచరించినట్లయితే చాలా మంచిదండి. ఇది ఆదివారం చేసుకునే పరిహారం అండి. ఆదివారం కనుక మనం పాటించినట్లయితే చాలా మంచి జరుగుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఆచరించండి. ఒకవేళ మీకు దగ్గరలో పారే నీరు లేదు అంటే ఏం చేయాలి? పారే నీరు ఉన్నా మనకి మంచి ఫలితం వస్తుంది ఉంటే అవి ఎలా అయితే మా పారుకుంటూ పోతాయి, అలాగే మన కష్టాలు, మన అనారోగ్యాలు కూడా పోతాయని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. లేదు ఒకవేళ ఆ అవకాశం లేదు అంటే నైట్ పడుకోబోయే ముందు సంకల్పం చెప్పుకున్న తర్వాత ఒక గాజు గ్లాసులో వాటర్ తీసుకోండి. గాజు గ్లాసులు మాత్రమే యూస్ చేయాలండి. మిగిలినవి యూస్ చేస్తే మనకు అంత ఫలితం అనేది రాదు. గాజు గ్లాసులు మాత్రమే తీసుకోండి. తీసుకొని చక్కగా ఏంటంటే అందులో వాటర్ పోసుకుని సంకల్పం చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత ఈ లవంగాలను గాజు గ్లాసులో వేసుకుని తలపై భాగంలో పెట్టుకుని పడుకోండి. మీరు మంచం మీద కనుక పడుకుంటే మంచం కింద పెట్టుకొని పడుకోండి. లేదు తలకి కొంచెం పై భాగాన్ని కానీ పక్కన కానీ పెట్టి పడుకోండి. కానీ ఆ నీటి ఆ వాటర్ మాత్రం కింద పోకూడదండి. కింద పడేయకుండా చాలా జాగ్రత్తగా పెట్టుకుని సంకల్పం చెప్పుకొని పడుకోండి. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మీ దగ్గరికి ఏదైతే చెడు వచ్చి ఇబ్బంది పెట్టి మిమ్మల్ని అనారోగ్య పాలు చేస్తుందో, ఏదైతే మీకు తీవ్రమైన కష్టాన్ని తీసుకొచ్చి పెడుతుందో దాని నుంచి బయటపడడానికి, సమస్య నుంచి బయటకు రావడానికి కూడా ఉపయోగపడుతుందండి. ఇది చాలా చక్కగా సిద్ధిస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది. ఈ విధంగా నైట్ అంతా కూడా చేస్తూ ఉంటాం కాబట్టి నీరు చెడును లాగేస్తుంది, లవంగాలు చెడును తీసేసుకుంటాయి, మనలో ఉండే నకారాత్మక శక్తి నుంచి కూడా బయటపడేసి మనకు మంచి జరిగేలా చేస్తాయండి. ఈ విధంగా చేసిన తర్వాత ఉదయం లెగుస్తాం కదా, లేచిన తర్వాత ఆ నీటిని ఒక చెట్టు మొదట్లో తులసి చెట్లో మాత్రం పోయకూడదండి. మన దగ్గరలో ఉండేవి ఇంట్లో కాకుండా బయట ఎక్కడైనా పిచ్చి మొక్కలు అలాగా ఉంటాయి కదా, అక్కడ ఆ నీటిని పోసేసి గాజు గ్లాస్ని తెచ్చేసుకోండి. స్నాన కార్యక్రమాలు ఇలాంటివన్నీ చేసుకోండి. ఈ స్నానం చేసి పూజ చేసుకుని దీపం పెట్టుకోండి, సరిపోతుంది. అద్భుత ఫలితం వస్తుంది. అది చూసి మనమే ఖచ్చితంగా ఆశ్చర్యపోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆదివారం తిథి రోజు ఈ విధంగా ఆచరించండి. ఆచరించడం వల్ల మంచి ఫలితం వస్తుందండి. పారే నీటిలో వేస్తే చాలా మంచి ఫలితం వస్తుందండి. దీంతో మనం ఒక గ్లాస్ వాటర్తో చేసాం కదా, దాంతో కూడా ఫలితం వస్తుంది. కానీ ఒకటికి రెండు సార్లు చేసుకుంటేనే ఫలితం రావడం చూస్తాం. అదే ఏకంగా పారే నీటిలో వేస్తే ఏంటంటే కొంచెం ఇమీడియట్ రియాక్షన్ ఉంటుందని చెప్పొచ్చండి. పారే నీటి వలన మనకి అవకాశం ఉంటుంది. చెరువులు కుంటలు ఉన్నా పర్వాలేదండి, ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. మనలో ఉండే చెడు, మనలో ఉండే బాధ, మనకు తెలియకుండా ఇబ్బంది పెట్టే అనారోగ్య సమస్యలు ఏ ఉన్నా సరే కూడా అవి ఖచ్చితంగా నీటిలో కలిసిపోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. మంచి రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతారు. కేవలం రెండు లవంగాలతో చేసే ఈ పరిహారం మనకు ఉండేటువంటి ఇబ్బంది తీరడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలా చక్కని పరిహారం, మంచి ఫలితాన్ని ఇచ్చే పరిహారం అండి. కాబట్టి ఆచరించండి, నమ్మకంతో చేయండి, మంచి శుభ ఫలితం పొందండి. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుందండి. ఒకటికి రెండు ఆదివారాలు చేసి చూడండి, అప్పుడు మీకు మంచి ఫలితం రావడానికి అనేది మనకి అవకాశం ఉంటుందండి. ఏ అనారోగ్య సమస్య అయినా సరే అండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, డాక్టర్స్ నయం చేయలేని రోగాలు అంటే పరిహారాలు చేస్తాయి అంటే చిన్న చిన్న వాటికి ఖచ్చితంగా సిద్ధించి మంచి సుఫలితాలు వస్తాయండి. పెద్ద పెద్ద జబ్బులకు రోగాలకి డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలండి. మనం కొన్ని కొన్ని నమ్ముతూ ఉంటాం కదా, మనకు ఎవరో వచ్చారు, అలా వచ్చిన దగ్గర నుంచి మాకు ఇటువంటి సమస్యలు వచ్చాయి, అనారోగ్యంతో బాధపడుతున్నాం అని అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడడానికైతే ఇది మంచి పరిహారం అని చెప్పవచ్చండి. ముఖ్యంగా ఆదివారం అమావాస్యతో సమానమని చెప్తుంటారు కాబట్టి ఆదివారం తిథి రోజున ఏ పరిహారం చేసినా మనకి బాగా కలిసి వస్తుంది. బాగా కలిసి రావటమే కాకుండా జీవితం ఖచ్చితంగా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. మనం చెప్పింది ఏంటంటే లవంగాలతో దైవం ముందు పెట్టి పూజించి మన దగ్గర పెట్టుకుంటే ధనం ఖచ్చితంగా రావడం, ధన ద్వారాలు తెరుచుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండో పరిహారం చెడును తీసేసి చెడు నుంచి బయటపడడానికి, చెడు నుంచి విముక్తి కలగడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి వీటిని ఆచరించడం వల్ల మనకి మంచి జరుగుతుంది కానీ చెడు జరగదండి. లవంగాలు అంటే శాస్త్రాల పరంగా మంచి పరిహారాన్ని ఇస్తాయని చెప్పి చెప్తారండి. కాబట్టి వీటిని ఆచరించి చేయండి, మంచి సుఫలితాన్ని పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.